ఎప్పుడైతే విశ్వాసం క్రియగా మారిద్దో మారు మనసు పొందు అన్నాడు పొందుతావో రక్షణ పొందు అన్నాడు పొందుతావో దాని శక్తి నీ మీద పనిచేసిద్ది ఎప్పుడైతే ప్రార్థన చేయి వాక్యం చదువు ఆ సారం పొందు పరిశుద్ధాత్మ అభిషేకమును వేడుకొని అభిషేకం పొందు నీ ఆత్మీయ జీవితం క్షేమాభివృద్ధికరంగా ఉంటుంది అని చెప్పాడు దాన్ని చేయటం ద్వారా ఆ విశ్వాసం శక్తిగా మారి నీవు ప్రభావంతో నింపబడి ఉండేటట్టు చేస్తుంది ఈ పని చేయి అడుగు ముందుకు వేయి అన్నప్పుడు విశ్వాసంతో ఎప్పుడైతే అడుగు ముందుకేస్తావో అప్పుడు దాని శక్తిని నువ్వు అనుభవిస్తావు నేను చెప్పింది ఇప్పటిదాకా విశ్వాసము క్రియగా మారినంత వరకు అది ఒట్టిగా ఉంటుంది కానీ ఎప్పుడైతే నువ్వు క్రియగా మారుస్తావో అప్పుడు అది శక్తిగా మారుతుంది అది దాని ప్రభావం ఏందో నీకు అర్థమవుతుంది అర్థమైందా ఎంతమందికి అర్థమైంది ఇక వాక్యమైన ప్రేమ అయినా అంతే మూడు చెప్పాలనుకున్న మొట్టమొదటిది విశ్వాసము రెండవది వాక్యము మూడవది ప్రేమ బైబుల్ నిండా వాక్యాలు ఉన్నాయి కానీ ఇందులో చెప్పబడిన వాక్యాలు నీ జీవితంలో క్రియగా మారితే అప్పుడు అక్షరంగా ఉన్న వాక్యం శక్తిగా మారుతుంది చాలా కీలకమైన విషయం ఇది అక్షరంగా ఉంది ఆ అక్షరం నీ జీవితంలో క్రియగా మారనంత వరకు అది ఒట్టి అక్షరమే అది ఎప్పుడైతే నీ బ్రతుకులో నా బ్రతుకులో ఆ వాక్యము నెరవేర్పు పొందిద్దో నెరవేర్పు పొందిద్దో నెరవేర్పుకు నోచుకుంటుందో అప్పుడు ఆ వాక్యం యొక్క శక్తిని అనుభవించగలుగుతాం నిజంగా చెప్పండి అర్థమైందా లేదా కాలేదా మళ్ళీ చెబుతాను మళ్ళీ చూద్దాం ఏమనుకుంటా తల్లి అట్లా చెప్పండి ఎవరన్నా అర్థం కాకపోతే చేయొచ్చండి నేను చెబుతాను నేను ఇబ్బంది పడను మీకు మైండ్కి ఎక్కాలి నాకు అది కావాల్సింది మళ్ళీ చెప్తాను ఇప్పుడు వాక్యము క్రియగా మారటం అంటే ఏంటంటే ఆయన మీతో చెప్పున్నది చేయుడి అని మరి అమ్మ పరిచారకులకి చెప్పింది ఓకే ఆ వాక్యం మనకి వ్యవహాను స్వార్త రెండు రాయబడింది ఇప్పుడు వాక్యం ఏం చెబుతుంది అంటే మీలో ఎవనికైనాను శ్రమ సంభవించనా అతడు ప్రార్థన చేయవలెను అనుంది నీకు శ్రమ కలిగిందా ఇబ్బంది కలిగిందా ఏదైనా నిన్ను బాధ పెడుతుందా అది నీకు శ్రమగా ఉందా అట్లయితే డోంట్ టెన్షన్ వాక్యం ఏం చెప్పిందంటే నువ్వు ప్రార్థన చేయి అంది నువ్వు ప్రార్థన చేయకుండా కూర్చొని ఏడుస్తున్నా పక్కోళ్ళకు చెప్పుకుంటున్నా ఆ వాక్యము బైబుల్లో అక్షరాలుగానే ఆగిపోతుంది తప్ప అది శక్తిగా మారదు కానీ ఎప్పుడైతే నువ్వు వాక్యం నెరవేర్చడానికి పూనుకొని ఇప్పుడు నాకు శ్రమ సంభవించింది ఇందును గూర్చి వాక్యం ఏం చెప్పుచున్నది ప్రార్థన చేయమని చెప్పింది కదా నేను వెళ్ళి దేవుని సన్నిధిలో దేవుని పాదాలు పట్టుకొని గోజాడతా ఈ శ్రమ నుండి నన్ను విడిపించమని దేవుని పాదాలు పట్టుకొని మొర్ర పెడతా అని ఎప్పుడైతే బైబుల్లో అక్షరాల రూపంలో ఉన్న వాక్యాన్ని నువ్వు క్రియగా మారుస్తావో అప్పుడు ఆ వాక్యము నీ పక్షమున శక్తిగా మారి నీ లైఫ్లో ఆ క్రియ జరిగిద్ది ఇప్పుడన్నా అర్థమైందా ఇప్పుడన్నా అర్థమైందా ఇప్పుడు ఖచ్చితంగా అనుకుంటున్నాను నేను ఇంకా అర్థం కాలేదని చెప్పండి మళ్ళీ ఇంకొక ఎగ్జాంపుల్ చేద్దాం ఇబ్బంది ఏం లేదు అర్థమైందా అర్థమైతే చేతులు ఇక ఏదైనా అంతే ఏదైనా అంతే నువ్వు విశ్వాసం ఉంచావా వాక్యం ఏం చెబుతుంది నీకు విశ్వాసం ఉంటే పోయి ప్రార్థన చేయిపో ప్రత్యామ్నాయాల తర్వాత ముందు మోకాళ్ళేసి మరోపెట్ట పవన్గాడు పడ్డాడు అని తెలిసిందే పవన్గాడు పడ్డాడు మాట్లాడట్లేదు ఫోన్ మాట్లాడట్లేదు పవన్తో ఉన్నవాడు మాట్లాడాడు పవన్ మాట్లాడట్లా ఊహించండి ఏం జరిగి ఉంటుందో అనుకుంటామో సహజంగా వాడికి ఏదో అయ్యింది మొత్తం డేంజర్ కండిషన్లో ఉన్నట్టున్నాడు అది ఉన్నాడో లేడో కూడా తెలియదు అనే టెన్షన్ వచ్చిద్దా రాదా ఒక తండ్రిగా నాకు వచ్చిద్దా రాదా వాడు పడ్డా స్పాట్ దగ్గరికి వెళ్దాం అని కారు ఎక్కమంటే కారు ఎక్కి మళ్ళీ దిగా నా వల్ల కాదరా నేను వాడినే స్థితిలో చూడాల్సి వచ్చిందో మీరు వెళ్ళండి రా అన్న అశోక్ నాజే నీకిచ్చి మీరు గుండ్రా గుండ్రా అని పంపించా నేనేం చేశానో తెలుసా వెళ్ళి వ్యాప్ చెట్టు కింద అరుగు ఉంది కదా రాజాపేట మీటింగ్ గ్రౌండ్లో అరుగు మీద మోకాళ్ళు లేసి దయచేసి కనికరించు ప్రభువా నాకు పుత్రశోకము కలగకుండా ఉన్నట్లు దయచేసి వాణ్ణి బ్రతికించు వాని గురించి క్షేమ సమాచారం వినబడేటట్టు చేయి వానికి ఏం ప్రమాదం జరగద్దు అని బ్రతికించు బ్రవ్వాని కాపాడు ప్రవా చాన్సీ బ్రవ్వా అని దేవునికి ప్రార్థన చేయటం మొదలుపెట్టాయి నేను నేనేం చేయగలను వాడు పడ్డ స్పాట్ దగ్గరికి వెళ్ళి చూసి ఎలాంటి స్థితిలో చూడాల్సి వచ్చిందో చూసి వానికి ఏమో నైతే నేను తిరిగి బాగు చేయగలనా వానికి ప్రాణ ప్రమాదం కలిగితే నేను బ్రతికించగలనా ఇవన్నీ చేసేవాడు నా తండ్రి కదా నా ప్రభు కదా ఆయన నాకు తోడై ఉన్నాడు కదా శత్రువు నలువైపులా నా మీద అటాక్ చేసి నన్ను కృంగదీయడానికి చూస్తున్నాడు ఇప్పుడు నా బిడ్డ మీద కూడా వచ్చాడు ప్రభువాడు నా తండ్రి గదు కనికరించు కనికరించు మయ్య గదు నా పక్షంలో కార్యం చేయాలి నేను కృంగిపోతాను దేవా మళ్ళీ దిగులైద్ది దేవా నాకు వేదన అయింది దేవా అయ్యా ప్లీజ్ అయ్యా ప్లీజ్ అయ్యా అని మోకాళ్ళుని ప్రార్థన చేస్తున్నాను ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు పడున్నారు అక్కడేదో జరిగింది అది మారిద్దా మరి నా ప్రార్థనకు అర్థం లేదు కదా ఒక్కసారి మీరు ఆలోచించండి లాజిక్ ఉందా ఇప్పుడు జరగబోతుందని తెలిస్తే మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తే జరగకుండా తప్పిస్తాడు జరిగిపోయే అయిపోయే ఫోన్ వచ్చే ఇప్పుడు అది ఎలా మార్చగలను నేను కానీ నేను మార్చలేను కానీ మృతులను కూడా సజీవులుగా పిలవగల నా దేవుడు మార్చగలడు ఏమన్నా అర్థమైందా మీకు ఉన్నదాన్ని లేనట్టు దాన్ని ఉన్నట్టు చేయగల దేవుడు దిగిపోయిన పొద్దుని మళ్ళా ఎక్కేటట్టు చేయగల దేవుడు మార్చగలడు ఆ సన్నివేశాన్నే మార్చగలడు అవసరమైతే ఆయన దాసునైనా నేను మొర్ర పెడతాను ఏడుస్తానని ముందే ఆయన అడ్డుపడి ఉండొచ్చు మొత్తానికి ఏదో ఒకటి జరిగి ఉండొచ్చు అక్కడ నా ప్రభు కార్యం కాబట్టి నేను ఆయన కాళ్ళే పట్టుకుంట తర్వాత ఆయన ఇష్టం ఆయన దయ బిడ్డలారం నేర్చుకుంటారని చెప్తున్నాను నేను ఏం చేయాలి శ్రమ సంభవించిన అతడు ఏం చేయాలి అప్పుడు అది వాక్యము నెరవేర్చినట్టు అనమాట వాక్యం నెరవేర్పుకు నోచుకున్నట్టు ఆ ప్రార్థన జరుగుతూనే చేస్తానే ఉన్నా అయ్యా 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 ప్లీజ్ అయ్యా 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 అని అంటానే ఉన్న చిన్నగా వాడిని తీసుకొని వచ్చారు వాడు నడుస్తా వెళ్తా ఉన్నాడు వాళ్ళ మాటలు వినపడ్డాయి చెవిన పడ్డాయి కృతజ్ఞతాస్తుతులు తండ్రి థ్యాంక్ యూ ప్రార్థన జవాబు ఇచ్చినందుకు అని చూస్తే వాడు నడుస్తూ వెళ్తా ఉన్నాడు రైట్ థ్యాంక్ యూ వాడు కాపాడే నీ చూసుకోవచ్చు అంటే ఏం జరిగిందంటే ఇక్కడ పడ్డప్పుడు పడ్డప్పుడు ఈ బోన్ విరిగింది కదా అప్పట్మని ఆ దెబ్బ తగిలినప్పుడు వాడు అపస్మార స్థితికి వెళ్ళిపోయాడు అందుకే మాట్లాడలేకపోయాడు నాకు వచ్చిన డౌట్ ఏంటంటే ఏదో అయిపోయాడు ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే శ్రమ సంభవించినప్పుడు వాక్యం ఏం చెప్పింది అనేది గుర్తు రావాలి వాక్యం ఏం చెప్పి ప్రేయర్ చేయపో మోకాడలేపో నా దేవుడు కదులుతాడు ఈ పక్షమున నువ్వు వెళ్ళి మోకాళ్ళు నానా బదులిస్తాడు నాకు దేవుడు ప్రార్థనలు వ్యర్థముగా పోనీయడు పిల్లి చిన్న బదులిస్తాడు ప్రార్థనలు వ్యర్థముగా పోనీయడు ఆలస్యమైన ఆయన చిత్తమే చిత్తమే ఏది జరిగినా నేలు కోసమే ఏది జరిగినా నీళ్ళు కోసమే నిలిచిన వదులిస్తాడు సుదేవుడు ప్రార్థనలు తీర్థముగా పోనీ దేవునికి శ్రోత ఇదొక్కటే కాదు ఇలాంటివి ఎన్నో నాకు ఆపద అనిపించినప్పుడు నాకు కనబడేది దేవుని పాదాలే ఇక అంతా శూన్యం అంత బ్లర్రే పోయి కూర్చుంటా దగ్గర అంతే ఎన్నిసార్లు వెళ్ళానో అన్ని సార్లు కూడా నన్ను ధైర్యపరిచి నా ఎడదా కార్యములు చేసి వెన్ను తట్టి నిబ్బరపరిచిలే ఏం కాలేదు లేపా ఏమైందిరా ఎందుకంత కృంగిపోతున్నావు రెడీగా ఉంటారో బాబా రెడీగా ఉంటారా నాయన నిరాశ పట్టడానికే నాయన లే ಏಮ್ ರೀ ಏನು ಕಾಲೇ ಅದಂತ ನೀ ಮೇಲಿಕ್ಕೆ ಹಚ್ಚಿದಪ್ಪ ಅಲ್ಲಿ ಮಾತಾಡಿ ಧೈರ್ಯಪರಿಚಿ ಪಂಪಿಸಾಳೆ